Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Vallabhaneni వంశీకి bail వచ్చినా ఇంకా జైల్లోనే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీకి బెయిల్ మంజూరైంది. విజయవాడలోని ఎస్సీ ఎస్టీ కోర్టు వంశీకి బెయిల్ మంజూరు చేసింది. టీడీపీ కార్యాలయంలో పనిచేస్తున్న సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో వంశీకి బెయిల్ దక్కింది. ఆయనతో పాటు మరో నలుగురికి ఈ కేసులో కోర్టు బెయిల్ మంజూరు చేసింది. ఇప్పటికే నెలల తరబడి రిమాండ్ ఖైదీగా ఉన్నారు వల్లభనేని వంశీమోహన్. ఆయనపై కేసుల మీద కేసులు పెట్టారు. ఆ కేసుల్లో రిమాండ్ కొనసాగుతూ వచ్చింది. అయితే చాలా వరకు కేసుల్లో బెయిల్ లభించినా టీడీపీ కార్యాలయంపై జరిగిన దాడి కేసుకు సంబంధించి మాత్రం బెయిల్ రాలేదు. అయితే దీనిపై ఎట్టకేలకు కోర్టు సానుకూలంగా స్పందించింది. వల్లభనేని వంశీమోహన్కు బెయిల్ ఇచ్చింది. 2023లో గన్నవరంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై దాడి జరిగింది. ఈ దాడి కేసుకు సంబంధించి 2025 ఫిబ్రవరి 13న హైదరాబాద్లో వల్లభనేని వంశీమోహన్ను పోలీసులు అరెస్టు చేశారు. గన్నవరం టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో సాక్షిగా ఉన్న ముదునూరి సత్యవర్ధన అనే వ్యక్తిని vallabhaneni vamsi బెదిరించి కిడ్నాప్ చేసి తప్పుడు అఫిడవిట్ దాఖలు చేయించాడని ఆరోపణలు వచ్చాయి. సత్యవర్ధన్ అయితే మొదట కోర్టులో తనకు ఈ కేసుతో సంబంధం లేదని చెప్పాడు. అటు తర్వాత పోలీసులను ఆశ్రయించి vallabhaneni vamsi తనను కిడ్నాప్ చేసి బెదిరించాడంటూ ఫిర్యాదు చేశాడు. ఈ ఫిర్యాదు ఆధారంగానే వల్లభనేని వంశీపై కిడ్నాప్, బెదిరింపు, ఎస్సీ ఎస్టీ చట్టం కింద కేసులు నమోదు చేశారు. అయితే సత్యవర్ధన్ కిడ్నాప్కు సంబంధించి వల్లభనేని వంశీకి బెయిల్ వచ్చింది. కానీ టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో మాత్రం ఇంతవరకు బెయిల్ రాలేదు. ఇప్పటికే 6 కేసులు వల్లభనేని వంశీపై నమోదయ్యాయి. అందులో 5 కేసులకు సంబంధించి బెయిల్ వచ్చింది. ఈ ఏడాది ఫిబ్రవరి 13న వంశీని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఆయనపై భూ ఆక్రమణల కేసులు కూడా నమోదయ్యాయి. పలుమార్లు ఆయన దాఖలు చేసుకున్న బెయిల్ పిటిషన్లను కోర్టులు కొట్టివేశాయి. అయితే ఇప్పుడు చివరిగా టీడీపీ కార్యాలయంపై దాడికి సంబంధించి కేసులో బెయిల్ రావాల్సి ఉంది. అంతవరకు ఆయన జైల్లోనే గడపాల్సి ఉంది. సుమారు 3 నెలలుగా రిమాండ్ ఖైదీగా ఉండిపోయారు వల్లభనేని వంశీమోహన్. వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో దూకుడుగా ఉండేవారు. 2019 ఎన్నికలలో టీడీపీ నుంచి గెలిచిన వంశీమోహన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఫిరాయించారు. ఆ సమయంలోనే చంద్రబాబుతో పాటు లోకేష్పై తీవ్ర స్థాయిలో విరుచుకుపడేవారు. అయితే ఎన్నికల ఫలితాలు అనంతరం పూర్తిగా సైలెంట్ అయ్యారు. విదేశాలకు వెళ్లిపోతారని కూడా ప్రచారం జరిగింది. కానీ టీడీపీ కూటమి ప్రభుత్వం పాత కేసులను తిరగదోడింది. వరుసగా కేసులు నమోదు చేసింది. అయితే vallabhaneni vamsi కామెంట్స్ చూస్తే ఆయనపై కేసులు సహేతుకమన్నవారు అధికం. అయితే ఈ కేసులను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు తప్పుపడుతున్నాయి. ఇది ముమ్మాటికి రాజకీయ ప్రతీకార చర్యగా పేర్కొంటున్నాయి.